Welcome to J5 TV. Road నియమాలపై వినూత్న ప్రసారం చేస్తున్న నూతన జంట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఈతకోట టోల్ ప్లాజా ఆధ్వర్యంలో 36వ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా త్వరలో ఒకటి కాబోతున్న ఒక యువ జంట రావులపాలెంకి చెందిన Shyam Advance Physiotherapy and Rehabilitation Centre అధినేతలు ఈ యువ ఇంద్రజాలకులు. ఫిజియోథెరపీ డాక్టర్ మోహిత్, డాక్టర్ సీత వీరు కళ్లకు గంతలు కట్టుకుని వినూత్న రీతిలో బ్లైండ్ ఫోల్డ్ ర్యాలీని ఈతకోట నుండి రావులపాలెం పోలీస్ స్టేషన్ వరకు నిర్వహించారు. సిఐ శేఖర్ బాబు వీరి బ్లైండ్ ఫోల్డ్ను విప్పి మోహిత్, సీతలను సత్కరించి, నేటి యువత వీరిని ఆదర్శంగా తీసుకోవాలని, అందరూ రోడ్డు నియమాలపై అవగాహన
అదేవిధంగా క్రాస్ లైన్స్ క్రాస్ చేసేటప్పుడు విధిగా మెయిన్ రోడ్డుకు క్లియరెన్స్ ఇచ్చి మనం సైడ్ నుంచి మెయిన్ హైవేకి ఎంటర్ అవుతున్నాం, మనం మాత్రం ఆగి ఎంటర్ అవ్వాలి. ఎక్కడా కూడా హైవేలో వాహనాలు నిలపరాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇలా ప్రమాదంగా మారే ప్రతి సందర్భాన్ని కూడా మనం రూల్స్ వైజ్గా ఫ్రేమ్ చేసుకున్నాం. దయచేసి ఆ నియమ నిబంధనలందరూ కూడా తెలుసుకుని మీరు క్షేమంగా ప్రయాణించి ఇతరులకు క్షేమకరమైన ప్రయాణాన్ని అందిస్తారని మరీ మరీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించండి. కారులో ప్రయాణించే వాళ్ళు సీటు బెల్ట్లను విధిగా ధరించండి. ఒకవేళ హెల్మెట్ ధరించకుండా ప్రయాణిస్తున్నట్లయితే ఇదివరకు 100 రూపాయలతో ఫైన్ సరిపోయేది. ఇప్పుడు దానిని ఎన్హాన్స్ చేసి జరిగింది. ఎంత అప్పుడు ఐడియా ఉంది ఎవరికన్నా? హెల్మెట్, వితౌట్ హెల్మెట్ ఎంత చెప్పండి, పర్లేదు. అది త్వరలో ఇంప్లిమెంటేషన్ అయిపోద్ది. దయచేసి, అంటే టూ వీలర్ నడుపుతున్నారంటే middle class, below middle class అని అర్థం, అంతేగా? మిడిల్ క్లాస్ లేకపోతే బిలో మిడిల్ క్లాస్ అని అర్థం. దయచేసి ఇది మీ సేఫ్టీ కొరకు, మీ క్షేమం కొరకు ఇది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది తప్ప కానీ వేరే వేరే ఉద్దేశాలు కాదు. దయచేసి మీరంతా కూడా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్గా ఎట్టి పరిస్థితుల్లో డ్రైవ్ కాకుండా ఎదుటి వాళ్ళ యొక్క ప్రమాదానికి మీరు కారకులు కాకుండా ఉంటారని మరీ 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 తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గోపాలపురం టోల్ ప్లాజా వారు సత్యనారాయణ మేనేజర్ గారు సత్యనారాయణ గారికి, సత్యనారాయణ రెడ్డి గారికి, ఇందులో పార్టిసిపేట్ చేసిన హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వారి యొక్క ఎంప్లాయీస్ అందరికీ కూడా మీకు కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్.